పోకిరి సినిమాలో ప్రకాష్ రాజ్ డైలాగ్ గిచ్చితే గిల్లితే గిల్లించుకోవాలి, అరవకూడదనే డైలాగ్ ఏదైతే ఉంటుందో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పాలక పక్షానికి వాళ్ళ మీడియాకు కరెక్ట్గా సూట్ అయ్యే విధంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎదుటి వాళ్ళ మీద ఏ స్థాయి విమర్శలకైనా ఏ స్థాయి దుష్ప్రచారానికైనా తెగబడతారు, నోటికి ఏదొస్తే అన్ని మాట్లాడతారు, అసలు అట్ పీక్స్ ఎక్కడికైనా వెళ్తారు. కానీ వాళ్ళ మీద ఒక చిన్న విమర్శను కూడా తట్టుకోలేక పదే పదే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం, ప్రభుత్వం మీద విమర్శలు చేస్తే ఊరుకోం, ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారం వ్యాప్తి చేస్తే ఊరుకోం, పదే పదే లోకేష్ గారి దగ్గర నుంచి చివరికి అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారు కూడా, అందులో కీలకమైన ఈ నేతలందరూ కూడా పదే పదే అవే వ్యాఖ్యలే, తప్పుడు ప్రచారం చేస్తే ఊరుకోం. తప్పుడు ప్రచారం ఏంటంట, వీళ్ళందరూ చేస్తున్నది ఏంటంట, వీళ్ళు తప్పుడు ప్రచారం అని అంటున్నది ఏంటి, 15,000 అమ్మఒడి ఇస్తాం అందరికీ అని చెప్పారు, కానీ 13,000 ఇస్తూ ఉన్నారు. మరి ఇంతకుముందు పదే పదే జగన్మోహన్ రెడ్డికి జే ట్యాక్స్ రూపంలో పోయిందా, ఆయన ఇంటికి పోయిందా అని చెప్పి విమర్శలు చేశారు కదా. ఇప్పుడు మరి నారా లోకేష్ నీ ఇంటికి ఏమైనా పోతుందా, నారా లోకేష్ ట్యాక్స్ రూపంలో ఏమైనా 2,000 పోతుందని వైసీపీ వాళ్ళు విమర్శ చేశారట. అయిపోయి తట్టుకోలేకపోతున్నారు ఈ విమర్శను. తట్టుకోలేకపోతూ ఉండడమే కాక 24 గంటలు టైం ఇస్తున్నా నిరూపించాలి అని లోకేష్ ఛాలెంజ్ చేశారడం, నిరూపించలేకపోయారు కాబట్టి ఫేక్ అని, శరణమా న్యాయ సమ్మతమా అని పెద్ద పెద్ద సినిమా డైలాగులతోటి 24 గంటలు టైం ఇచ్చారట. ఒక రాజకీయ విమర్శను తట్టుకోలేకున్నారు. దీని మీద అచ్చెన్నాయుడు గారు కూడా మరి ఛాలెంజ్ స్వీకరించే దమ్ము ఉండాలి, ఇంకోసారి తప్పుడు విమర్శలు చేస్తే బాగోదు, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం, మేము ప్రభుత్వం చూస్తూ ఊరుకోం. అసలు ఏమంటున్నారో వీళ్ళకైనా అర్థమవుతుందా? మళ్ళీ వీళ్ళే చేసిన విమర్శ ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే లండన్ ప్రయాణానికి వెళ్తే మొత్తం విమానం నిండా డబ్బులే పోతున్నాయి అనేవాళ్ళు. మొన్నటికి మొన్న ఓ బుద్ధి లేనివాడు ప్రెస్ డిబేట్ పెట్టడం ఏంటి, జగన్ ఇంటి కింద బంకర్లు ఉన్నాయట. ఇవి మరి ప్రభుత్వం అధికారంలో ఎవరున్నారు రాష్ట్రంలో కేంద్రంలో? జగన్ ఇంట్లోకి ఆడ ఇల్లు ఆఫీస్ అదే కదా, ఒక కార్యక్రమం పెట్టుకొని లోపలికి ఒక లారీ పోతే లారీ నుంచి నోట్ల కట్టలు వెళ్ళిపోతున్నాయి అంటారు, కంటైనర్లలో తరలించేస్తున్నారు అన్నారు. ఇవన్నీ తక్కువ. రోజు జగన్ ఇంట్లో కట్టలు కట్టలు లెక్క పెట్టేవాళ్ళు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి భార్యకు ముడిపెట్టి చేశారు. ఇవన్నీ చిన్నవి, అసలు మామూలు కాదు. ఇంక ఎన్నికల ముందైతే మీ ఆస్తి అంతా జగన్ గుంజుకుంటాడు అన్నారు, రాష్ట్రంలో ఉన్న భూమి అంతా జగనే గుంజుకుంటాడు అన్నారు. రకరకాలుగా వీళ్ళైతే ఎన్ని విమర్శలైనా, విమర్శలు కాదు ఏ స్థాయి దుష్ప్రచారమైనా చేస్తారట. యా ఇప్పటికీ బాబాయికి గొడ్డలిపోటు మరి తేల్చాలిగా వీళ్ళు. జగనే అసలు ఇంకా విచ్చల విడిగా, సో మామూలుగా కాదు.
అంటే గిలితే గిలించుకోవాలి, ఎదుటోళ్ళు ఏమనకూడదు. కానీ వీళ్ళని గిలితే అసలు ఇంక అసలు నో, గిల్లడం కాదు, అట్లా అట్లా టచ్ చేసినా కూడా మేము తట్టుకోము, మేము జీర్ణించుకోలేము. ఇదేం నియంతృత్వం మైండ్ సెట్, నాకు అర్థం కాదు. వీళ్ళ టీవీ ఛానళ్ళు పత్రికలది కూడా అదే పరిస్థితే. మరి మొత్తం ఒక గుడ్డి పక్షాలు ఒకే దగ్గరికి చేరుతాయన్నట్లు ఈ మనస్తత్వం ఉన్న వాళ్ళందరూ అక్కడికే చేరుతారో ఏమో తెలియదు. మరి నోటికి ఏదొస్తే అది విమర్శలు చేసిన వాళ్ళు, దుష్ప్రచారం చేసిన వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వం మీద ఒక విమర్శను కూడా మేము తట్టుకోలేము, చేయకండి, ఏంటిదంతా? ప్రజాస్వామ్యంలో అలా ఉంటుందా? విమర్శలు చేయకుండా ఉంటారా? విమర్శలు చేసిన ప్రతి ఒక్కరిని కూడా ఈ విధంగా బెదిరించుకుంటూ పోతారా? అంటే మీరు విమర్శలు చేయండి, తిట్టండి, కానీ ఏం చేసినా జగన్నే తిట్టండి, జగన్ మీదే విమర్శలు చేయండి. అధికారంలో ఉన్న వాళ్ళైనా, అధికారంలో లేని వాళ్ళైనా, సామాన్యులైనా, ప్రజలైనా, మేధావులైనా, ఎవరైనా పర్లేదు, తిడితే జగన్ ను తిట్టండి, ఎన్ని రాళ్ళైనా వేయండి, ఎన్ని బండలైనా వేయండి. కానీ పాలకపక్షం ఇప్పుడు మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మీరు ఎవరు ఎక్కడ కనుక ఒక మాట అనకూడదు అంటే ఆయన అనండి, మేము కానీ అంటాం, మీరు అనండి, ఎన్నైనా అనండి, కానీ మమ్మల్ని మాత్రం ఒక్క రాజకీయ విమర్శ కూడా చేయకూడదు. ప్రజాస్వామ్యం అంటారా, నియంతృత్వం అంటారా?